శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు ఆరాధన చేస్తాం. అదేవిధంగా ఒక శిల్పి ఒక చిత్రాన్ని ఏ విధంగా మలుచుతాడో అదేవిధంగా బ్రహ్మ ఒక మనిషి యొక్క జీవితాన్ని ఆ విధంగా కొన్ని లక్షణాలతోటి, కొన్ని అవయవాలతోటి, కొంత జ్ఞానంతోటి అన్నీ నిర్మిస్తాడు. కానీ అన్నీ నిర్మించాక కొన్ని అవకాశాలు మనిషికి మాత్రమే ఇస్తాడు. నువ్వు మంచిగా ఉంటావా, చెడుగా ఉంటావా, ఆరోగ్యంగా ఉంటావా, ఏ విధంగా ఉంటావా అనేది నీ చేతిలో. ఎలాంటి అలవాట్లు లేకుండా ఉంటే ఆరోగ్యంగా ఉంటాడు. అలాగే మంచి చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా 10 మందిలో సుఖ సంతోషాలు అనిపిస్తాడు. అదేవిధంగా చెడుని సంపాదించుకుంటే ఏ దారి లేకుండా పోతాడు. కనుక ఇవన్నీ కూడా మనిషి ఆలోచించి తగు జాగ్రత్తలు తీసుకుని దైవాన్ని ఆరాధిస్తూ ఉంటే ఆ మనిషి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటాడు. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.